Welcome to Sharada' Corner. నీతి కథలు. ఈరోజు కథ చిలుక చేసిన మేలు. విష్ణువర్ధన మహారాజు ఆస్థానంలో శివభట్టు అనే ఒక ఆస్థాన కవి ఉండేవాడు. మహారాజు కోసల రాజ్యం నుండి ఒక చిలుకను తెప్పించి ఆస్థాన కవికి బహుమతిగా ఇచ్చాడు. శివభట్టు ఆ చిలుకను మురిపముతో ఇంటికి తీసుకువచ్చాడు. శివభట్టు భార్య ఆ చిలుకను చూసి ముఖం ముడుచుకుంది. భర్తతో, పిల్లలకు మీకు సేవ చేసేందుకే నాకు కాలం సరిపోతుంది. ఇంకా నేను పడే శ్రమ చాలదన్నట్టు నా పీకల మీదకి చిలుకను కూడా తెచ్చిపెట్టారా అని నిష్ఠూరలాడింది. శివభట్టు భార్యతో వాదన పెంచుకోలేదు. ముక్తసరిగా, నోరు లేని ఒక పక్షిని పెంచడం గురించి ఒకరినొకరం నోరు చేసుకోవడం సభ్యత అనిపించుకోదు. నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా చిలుక మన ఇంట్లోనే ఉంటుంది. దానికి నువ్వు సేవ చేయడం అవసరం లేదు. అంతా నేను చూసుకుంటాను అని చెప్పి చిలుకతో ఉన్న పంజరాన్ని గడపలో వేలాడదీశాడు. శివభట్టు భార్య నోరు మూసుకొని ఉండిపోయింది. ఆనాటి నుండి శివభట్టుకు చిలుకతోటే లోకమైంది. శ్రేష్టమైన పళ్ళు, కూరగాయలు తెచ్చి చిలుకకు రోజు తినిపిస్తుండేవాడు. చిన్న చిన్న మాటలు పలికించి సంబరపడుతుండేవాడు. కొన్నాళ్లకు చిలుక శివభట్టుకు బాగా మచ్చికైంది. శివభట్టు చిలుకకు పూర్తిగా స్వేచ్ఛనిచ్చాడు. పంజరం తలుపులు ఎల్లప్పుడూ తెరిచి ఉంచి చిలుక అటు ఇటు పోయి రావడానికి అవకాశం కూడా కల్పించాడు. రాజదర్శనం చేసుకునేటప్పుడల్లా చిలుకను కూడా తీసుకువెళ్ళేవాడు. రాజు అతని పరివారం చిలుక మాటలకు మురిసిపోతూ ఉండేవారు. శివభట్టు కావాలని చిలుక గొప్పతనాన్ని భార్య వద్ద వర్ణిస్తూ ఉండేవాడు. భార్య ఓ పెద్ద బడ అని మూతి ముడుచుకునేది. అప్పుడు చిలుక, అమ్మగారికి నాపై కోపం చల్లారలేదు, ఏం చేస్తాను అని అనేది. ఆ మాటలకు శివభట్టు భార్య అక్కడి నుండి వెళ్ళిపోయేది. రోజులు గడుస్తున్నాయి. చిలుక గొప్ప మాటకారి అయింది. ఒకరోజు రాత్రి శివభట్టు ఇంటి మీద దొంగల ముఠా వచ్చి పడింది. తలుపులు విరగ్గొట్టి దొంగలు ఇంట్లోకి చొరబడ్డారు. ఇంట్లోని అంతమందిని తాళ్లతో కట్టి ఇల్లంతా వెతికి డబ్బు, నగ, నట్ర అంతా సర్దుకున్నారు. శివభట్టు భార్య దొంగల దౌర్జన్యానికి విస్తుపోయి మండిపడి దొంగలను శాపారార్థాలు పెట్టసాగింది. దొంగలు కోపంతో చిందులు తొక్కారు. బెదిరించడానికి చురకత్తులు తీశారు. అంతలో ఒక విచిత్రం జరిగింది. వీధి గుమ్మం నుండి రాజభటులు ఇంట్లోకి మెరుపుల వలె వచ్చి దొంగల మీద పడ్డారు. వ్యవధి చాలక దొంగలు ఎదురుదాడి చేయలేకపోయారు. భటులకు సులభంగా దొరికిపోయారు. శివభట్టు అతని భార్య పిల్లలు అంతమంది అయోమయంలో పడ్డారు, భటులు ఎలా వచ్చారు అని. భటులు వెంటనే గబగబా అందరికీ కట్లు విప్పారు. దొంగలు తీసుకుపోబోతున్న మూటను అప్పగించారు. మీ చిలుక చాలా తెలివిగా ప్రవర్తించి మీ కుటుంబాన్ని రక్షించింది. సమయానికి అది వచ్చి రాజుగారిని నిద్ర నుండి లేపకపోతే దొంగల విషయం మాకు తెలిసేదే కాదు. మేము సమయానికి వచ్చి మిమ్మల్ని కాపాడలేకపోయేవారం అని భటులు శివభట్టుతో చెప్పారు. దొంగలను చెరసాలకు తీసుకుపోయారు. శివభట్టు భార్య ముఖం ఆనందంతో విప్పారింది. గబగబా చిలుక వద్దకు వెళ్ళి, చిలుక చిలుక, నన్ను క్షమించు. అకారణంగా నిన్ను ద్వేషించాను, అసహించుకున్నాను, అవమానించాను. నువ్వే కనుక ఈరోజు మమ్మల్ని ఆదుకోకపోతే మా గతి ఏమై ఉండేది? ఆలోచించడానికి మాకు భయంగా ఉంది. నీ మేలు ఈ జన్మలో మరువము అని అన్నది.
చిలుక తల ఎత్తి, అమ్మగారికి కోపం పోయినందుకు నాకెంతో ఆనందంగా ఉంది అని అంది. శివభట్టు కూడా ఆనందించాడు. ఈ విధంగా చిలుక చేసిన మేలు వలన శివభట్టు కుటుంబం రక్షించబడింది.